ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. వినాయకుణ్ణి ఇరవై ఒక్క రకాల పత్రితో ఎందుకు పూజించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చవితి పూజలో వినాయకుడి ప్రతిమ, ఇరవై ఒక్క రకాల పత్రి తప్పనిసరి. వినాయకుని పూజించే ఇరవై ఒక్క రకాల ఆకులు మన ఆరోగ్యాన్ని కాపాడే దివ్య ఔషధాలు. అవి ఏమిటంటే మాచీపత్రం, బృహతీపత్రం అంటే వాకుడు, బిల్వపత్రం అంటే మారేడు, దుర్వాయుగ్మం గరిక, దుత్తూరపత్రం అంటే ఉమ్మెత్త, బదరీపత్రం రేగు, అపామార్గపత్రం అంటే ఉత్తరేణి, వటపత్రం మర్రి, చూతపత్రం అంటే మామిడి, కరవీరపత్రం గన్నేరు, విష్ణుకాంతపత్రం దాడిమీపత్రం అనగా అంటే దానిమ్మ, దేవదారు పత్రం, మరువక పత్రం మరువం, సింధువార పత్రం అంటే వావిలి, జాజిపత్రం సన్నజాజి, గండకీ పత్రం, శమీపత్రం అంటే జమ్మి, అశ్వత్థ పత్రం రావి, అర్జున పత్రం అంటే మద్ది, అర్కపత్రం తెల్లజిల్లేడు. నవరాత్రులు అయ్యాక వినాయక ప్రతిమతో పాటు ఈ ఇరవై ఒక్క రకాల ఆకులను స్థానికంగా ఉండే చెరువులు, బావులు, నదుల్లో నిమజ్జనం చేయడం మామూలే. నిజానికి ఈ పద్ధతిలో నిజానికి వినాయకుని పూజలో ఉపయోగించే ఆకులన్నీ ఔషధ ఔషధ గుణాలున్నవే. ఇక వానలు కురిసే ఈ సమయంలో జలాశయాలు కలుషితమవుతాయి. వీటిని శుభ్రం చేయడానికి ఈ ఇరవై ఒక్క రకాల ఆకుల్ని వాడటం సరైన పరిష్కారం అని చెప్తారు. ఆ ఆకులను నీటిలో కలిపినప్పుడు వాటిలోని ఔషధ గుణాలన్నీ ఆ నీటిలోకి చేరతాయి. అవి బ్యాక్టీరియాను నిర్మూలించి జలాన్ని శుద్ధి చేస్తాయి. అయితే నేడు మనం ఉపయోగించే వినాయక ప్రతిమలన్నీ కూడా పిఓపితో చేసిన ఎక్కువగా వాడుతూ ఉన్నాం. ఇవి ఎక్కువగా ప్రకృతికి హాని కలిగిస్తాయి. అలా కాకుండా మట్టితో చేసిన ప్రతిమలను అందరూ వాడటం ఎంతో మేలు చేస్తుంది. అందరూ జై గణేష్ అని కామెంటు చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.